గోల్డ్ గోల్డ్ ట్రస్టెడ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ నమస్తే మేడం నమస్కారం అండి మేడం చాలా మంది చెప్తుంటారు డాక్టర్స్ మన గట్ ఆరోగ్యంగా ఉండేలా చూసుకుంటే కనుక మనకు హెల్త్ ఇష్యూస్ రావడానికి చాలా తక్కువ అవకాశం ఉంటుంది అందుకని చెప్పి మనం హెల్దీగా ఉండేలా చూసుకోవాలి మన గట్ని అని చెప్పి అసలు నిజంగా గట్ అంటే ఏంటి మేడం సో గట్ అంటే అసలు ఈ మధ్య ఎక్కువగా యూజ్ గట్ హెల్త్ అనేది గట్ అంటే ఏంటంటే ఇప్పుడు మన డైజెస్టివ్ సిస్టమ్ అని అనుకోండి ఓకే మన ఇంటెస్టైన్స్ అనమాట సో బేసిక్లీ గట్ గుడ్ గట్ హెల్త్ అంటే ఏంటంటే డైలీ వన్ ఎపిసోడ్ ఆఫ్ స్టూల్ మోషన్ అనేది పాస్ చేయగలిగితే ఓకే గట్ హెల్త్ అనేది బాగుంది డైజెషన్ అనేది బాగుంది మన గట్ లో ఏదైతే జరగాలో అది డైజెషన్ ప్రాసెస్ కానివ్వండి అబ్జార్బ్షన్ ప్రాసెస్ కానివ్వండి అది సరిగ్గా జరుగుతోంది అని అర్థం సో గుడ్ గట్ హెల్త్ కి డెఫినేషన్ ఏంటి అంటే డైలీ వితౌట్ స్ట్రెయిన్ అంటే కష్టపడకుండా స్ట్రెయిన్ లేకుండా డిఫికల్టీ లేకుండా మోషన్ అనేది పాస్ చేయగలగాలి దాన్ని గుడ్ గట్ హెల్త్ అంతా గట్ హెల్దీగా ఉండాలంటే అంటే ఎటువంటి ఫుడ్ తీసుకుంటే హెల్దీగా ఉంటుంది మేడం సో జనరలీ గట్ కి ఇంపార్టెంట్ ఏదైతే ఇప్పుడు మన గట్లో ఏముంటాయి ఉంటాయి అంటే గుడ్ బ్యాక్టీరియా అనేది ఉంటాయి బ్యాడ్ బ్యాక్టీరియా అనేది ఉంటాయి అది మనకి చిన్న వయసులోనే మేబీ బేబీ ప్రెగ్నెన్సీ మదర్ హోమ్ లో ఉన్నప్పటి నుంచి డిసైడ్ అయిన బ్యాక్టీరియా అవి ఓకే సో అప్పటి నుంచి ఆ బ్యాక్టీరియా అనేవి ఫామ్ అవుతాయి ఆ గుడ్ బ్యాక్టీరియా బ్యాడ్ బ్యాక్టీరియా అనేది బ్యాలెన్స్ లో ఉండాలి బ్యాలెన్స్ లో ఉంటేనే చాలా డైజెస్టివ్ ప్రాసెస్ అనేది కరెక్ట్ గా జరుగుతుంది సో ఏ ఫుడ్స్ అయితే ఈ గుడ్ బ్యాక్టీరియాని తక్కువ చేయకుండా వాటిని చంపేయకుండా బ్యాడ్ బ్యాక్టీరియాని పెంచకుండా ఉంటాయో అవి గట్టికి హెల్దీ అన్నట్టు అర్థం అనమాట సో కట్కి ఇంపార్టెంట్ అయిన ఫుడ్ ఏంటి అంటే జనరలీ మనం అంటాం కదా పెరుగు మజ్జిగ మంచిది అందులో అది ఎందుకు మంచిది అంటే అందులో ప్రోబయోటిక్స్ ఉంటాయి అందులో ఏదైనా ప్రోబయోటిక్ ఫుడ్ ప్రోబయోటిక్ అంటే ఫర్మెంట్ అయిన ఫుడ్ ఫర్మెంట్ అయిన ఫుడ్ అది దోశ మన బ్యాటర్స్ అయి ఉండొచ్చు మన పెరుగు మజ్జిగ అయి ఉండొచ్చు హోల్ గ్రెయిన్స్ గ్రెయిన్ ని ఫుల్ గా తీసుకోవటం రిఫైన్డ్ కాకుండా గ్రెయిన్ ని తీసుకోవటం లెగ్యూమ్స్ అని అంటారు కదా మనం బీన్స్ లెగ్యూమ్స్ అవి చాలా ఇంపార్టెంట్ సో ఇవి ఇలాంటివి ఏవైతే ప్రోబయాటిక్స్ గుడ్ బ్యాక్టీరియాని పెంచే ఫుడ్స్ ఉంటాయో అవి చాలా మంచిది గట్ హెల్త్ కోసం మనకు అంటే గట్ హెల్త్ కరెక్ట్ గా మీరు అన్నట్టుగా బ్యాడ్ బ్యాక్టీరియా గుడ్ బ్యాక్టీరియా ఈక్వల్ గా లేకపోతే మనకు గట్ హెల్తీగా లేదు అని అర్థం అన్నారు కదా మేడం నిజంగా లేకపోయి ఉంటే గనక మనకు ఎటువంటి ఇబ్బందులు జరుగుతాయి సో మోస్ట్ కామన్ గా అందరు చూసేది ఏంటంటే మనం డెఫినేషన్ ఏం చెప్పుకున్నాం డైలీ ఒక స్టూల్ పాస్ అవ్వాలి డిఫికల్టీ లేకుండా కష్టం లేకుండా స్ట్రెయిన్ అవ్వకుండా అని ఓకే సో ఇది అవ్వదు సో డైలీ వాళ్ళకి మోషన్ ఇద్దరు వాళ్ళు పాస్ చేయలేరు లేదా వాళ్ళు పాస్ చేయటం డిఫికల్ట్ గా పాస్ చేయాల్సి వస్తుంది స్ట్రెయిన్ చేసి హార్డ్గా ఎక్కువ ప్రెషర్ అప్లై చేసి మోషన్ పాస్ చేయాల్సి వస్తుంది లేదా డైలీ అవ్వకుండా ఉంటుంది వాళ్ళకి గ్యాస్ అనేది ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది బ్లోటింగ్ అంటాం కదా మనం గ్యాస్ పొట్టలో ఎక్కువ గ్యాస్ ఉన్నట్టు అనిపించుకోవాలి త్రేనొప్పులు రావచ్చు కింద నుంచి గ్యాస్ పాస్ చేయొచ్చు అండ్ డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేది వాళ్ళకు ఉండే ఛాన్స్ కొంతమందికి కడుపులో నొప్పి కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది దీనివల్ల ఇది గట్ హెల్త్ బాగాలేదు అని దాని మీనింగ్ ఓకే అంటే మలబద్ధకం టైప్ బాగాలేకపోతే ఓకే చాలా మందిలో అంటే తిన్న ఫుడ్ డైజెషన్ అవ్వకపోవడము ఇలాంటివి అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇలాంటి సమస్యలు కూడా ఉంటాయి కదా ఖచ్చితంగా రిలేటెడ్ అండి సో అది ఓన్లీ దీనివల్ల అని చెప్పను గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల కూడా రావచ్చు కానీ గ్యాస్ట్రిక్ కి వేరే చాలా రీజన్స్ ఉన్నాయి సో గట్ హెల్త్ కి ఏంటి అంటే స్టూల్ రాకపోవటము దానివల్ల గ్యాస్ అనేది ఫామ్ అవ్వటము దానివల్ల ఎక్సెసివ్ గ్యాస్ ఫామ్ అవ్వచ్చు అండ్ పొట్ట అనేది ఫుల్గా గా ఉండటము ఆకలి అనేది తక్కువ ఉండే బికాస్ గ్యాస్ తో ఫిల్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఆకలి అనేది తక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుంది ఓకే మేడం హెల్దీగా ఉండాలి గట్ అంటే పాలు మజ్జిగ ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి అన్నారు కదా నిజంగా ఎంత మోతాదులో తీసుకోవాలి పాలు అనగానే చాలా మంది ఈ మధ్యకాలంలో డైరీ ప్రొడక్ట్స్ అన్ని ప్రోటీన్ కి సంబంధించిన ఇంజక్షన్స్ అవన్నీ ఇస్తున్నారు తీసుకోవద్దు అని కూడా చెప్తున్నారు కదా మేడం ఎలాంటి మిల్క్ తీసుకోవాలి ఏ సమయంలో తీసుకోవాలి ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి సో మిల్క్ గురించి మనం డైరెక్ట్ వచ్చామనుకోండి మిల్క్ అనేది చిల్డ్రన్ తర్వాత అసలు బేసిక్గా మిల్క్ అందరు ఎందుకు తీసుకుంటారు అంటే అందులో ఉన్న కాల్షియం వల్ల బోన్ స్ట్రెంత్ వస్తుంది అని సో కిడ్స్ తర్వాత అడల్ట్హుడ్లో అంత మనకి కాల్షియం కా అదే మిల్క్ సప్లిమెంట్స్ అవసరం లేదు మన కాల్షియం అనేది మన డైట్లోనే వచ్చేస్తుంది మిగతా మనం తినే బ్యాలెన్స్ డైట్ లోనే ఎంత కాల్షియం మనకు అవసరమో ఆ మాత్రం మనకి డైట్ లోనే వచ్చేస్తుంది పాల ద్వారా తీసుకునే అవసరం లేదు కిడ్స్ కి బోన్ ఫార్మేషన్ కానివ్వండి అవన్నీ ఎక్కువ జరుగుతాయి కాబట్టి చిన్న వయసులో వాళ్ళకి అవసరం ఓకే సెకండ్ థింగ్ ఏంటంటే మిల్క్ అనే ప్రోటీన్ చాలా మందికి ఎక్కువగా ఈజీగా డైజెస్ట్ అవ్వదు సో వాళ్ళని లాక్టోజ్ ఇంటాలరెన్స్ అని అంటాము లాక్టోజ్ ఇంటాలరెన్స్ అంటే ఏంటంటే ఈ మిల్క్ ప్రోటీన్ మిల్క్ సంబంధించినవి ఏవి తీసుకున్నా వాళ్ళకి కడుపులో అనీజీనెస్ ఉండటం కానివ్వండి బ్లోటింగ్ రావటం కానివ్వండి లూజ్ టోయిల్స్ రావటం కానివ్వండి కాన్స్టిపేషన్ అవ్వటం కానివ్వండి కడుపులో నొప్పి రావటం కానివ్వండి అవుతుంది సో ఎవరికైతే లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉందో అంటే లేదా వాళ్ళకు ఉందో లేదో అని తెలియకపోతే పాల రిలేటెడ్ థింగ్స్ తీసుకున్నారు వాళ్ళకి ఇలా అయింది అంటే వెంటనే వాళ్ళకి ఇంటాలరెన్స్ ఉన్నట్టు ఎందుకు వస్తుంది మేడం ఇది చాలా రీజన్స్ ఉంటాయండి అది మన జెనెటిక్ గా ఎన్నో రీజన్స్ ఉంటాయి దీనికి ఓకే సో ఇవి అవాయిడ్ చేసుకుంటూ వీళ్ళలో అవాయిడ్ చేయొచ్చు అలా అని చాలా మంది తీసుకోవాలా తీసుకోవద్దా అంటే మిల్క్ అనేది అడల్ట్ లో అంత అవసరం లేదు సో మీరు తీసుకోవాలి అని అనుకుంటే ఎస్ కర్డ్ అనేది చాలా మంచిది ఇట్స్ ప్రో ప్రోబయోటిక్ మనం ఇందాక చెప్పుకున్నట్టు గుడ్ బ్యాక్టీరియాని ప్రొడ్యూస్ చేస్తుంది గుడ్ బ్యాక్టీరియాకి మనకి బాడీకి డైజెషన్కి సెవరల్ మన బాడీ హెల్త్కి అవసరం కాబట్టి కర్డ్ కానివ్వండి మజ్జిగ కానివ్వండి తీసుకోవచ్చు సో ఈ కర్డ్ మజ్జిగ తీసుకుంటే బ్యాక్ గుడ్ బ్యాక్టీరియా ఎక్కువ అవుతుంది కాబట్టి సో వే అది ఫార్మెంట్ అయ్యే దాంట్లో ఉంటుంది అనమాట దానివల్ల తీసుకో ఎవరైతే మిల్క్ ప్రోడక్ట్స్ తీసుకోలేరో వాళ్ళు అవాయిడ్ చేసుకోవచ్చు ఓకే మేడం పెరుగు కూడా చాలా మంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పెరుగుని డైరెక్ట్ గా అలానే తీసుకోకుండా మజ్జిగ రూపంలో తీసుకుంటే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయని అది నిజమే అంటారా మేడం అంటే ఇది టూ రీజన్స్ అండి రెండిటికి చాలా తేడా లేదు ఓన్లీ తేడా ఏంటి అంటే క్యాలరీస్ ఓకే పెరుగులో కొంచెం ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి మజ్జిగలో తక్కువ క్యాలరీస్ ఉంటాయి ఎవరైతే వెయిట్ లాస్ కోసమో లేదా క్యాలరీస్ అనేది తక్కువ తిందాం అనుకుంటున్నాను నేను ఈ రోజు అది ఏ రీజన్ వాళ్ళ హార్ట్ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి వెయిట్ లాస్ కోసం కానివ్వండి ఏ రీజన్స్ కోసమైనా క్యాలరీస్ అనేది తక్కువ తీసుకుందాం అని అనుకుంటున్నారో వాళ్ళు పెరుగు అదే పెరుగు బదులు మజ్జిగ తీసుకోవటం బెటర్ లేదంటే రెండిట్లో ప్రోబయోటిక్స్ అనేది ఈక్వల్గా ఉంటాయి ఓకే మేడం చాలా మందిలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తున్నాం ఈ మధ్య కాలంలో అంటే కొన్ని రకాల ఫుడ్స్ తీసుకున్నా వస్తుంది లేదు అంటే నార్మల్గా కూడా వస్తుంది అసలు ఎందుకు మేడం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడానికి రీజన్ ఏంటి సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే ఇందులో డైవర్స్గా ఉన్నాయండి రీజన్స్ ఒకటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అంటే ఏంటంటే ఇండైజెషన్ వాళ్ళకి సరిగ్గా డైజెస్ట్ అవ్వటం సెకండ్ థింగ్ ఏంటంటే బ్లోటింగ్ పొట్ట ఉబ్బినట్టు ఉంటుంది ఉబ్బసం లాగా ఉన్నట్టు థర్డ్ థింగ్ ఏంటంటే తిన్న వెంటనే కడుపు నొప్పి రావటం ఫోర్త్ థింగ్ ఏంటంటే మంట లాగుండటం ఓకే అట్లా చాలా రీజన్స్ ఉంటాయి ఫస్ట్ అసలు గ్యాస్ట్రైటిస్ అంటే ఏంటంటే మన తినే స్టమక్ లైనింగ్ ఏదైతే ఉందో దాన్ని ఇన్ఫ్లేమ్ అవ్వటం అంటే ఇన్ఫ్లమేషన్ రావటం ఇప్పుడు ఇది మన స్టమక్ లైనింగ్ అనుకోండి దెబ్బ తగిలితే ఎలా రెడ్ గా అయిపోతుంది సో స్టమక్ లైనింగ్ అలా రెడ్ గా అయిపోతుంది సో అక్కడి నుంచి మనం ఏదైతే ఆహారం తీసుకుంటామో ఆ లైనింగ్ కొంచెం ఇన్ఫ్లేమ్ గా ఉంది కాబట్టి సరిగ్గా అబ్జార్బ్ కావవి సరిగ్గా అబ్జార్బ్ కావు కాబట్టి ఈ సిమ్టమ్స్ అన్ని వస్తాయి ఇప్పుడు మనం చాలా హెవీ మీల్స్ తీసుకుంటాం గ్యాస్ట్రైటిస్ అప్పుడు సో మన స్టమక్ లోంచి అన్ని యాసిడ్స్ కానీ హార్మోన్స్ కానీ ఎన్సైన్ ప్రొడ్యూస్ అవుతాయి అవి ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడు తక్కువ అవుతాయి కాబట్టి ఎక్కువ ఈజీగా డైజెస్ట్ అయ్యేది కష్టం అందుకే గ్యాస్ట్రైటిస్ ఉన్న వాళ్ళకి డైట్ అనేది నేను చాలా మాడిఫై చేస్తాను మాడిఫై చేస్తే డైజెషన్ ఈజీగా అయ్యి ఫస్ట్ ఇవి హీల్ అవుతుంది అయితే మనం నెక్స్ట్ తర్వాత లైఫ్ లాంగ్ ఏం కావాలంటే అది తీసుకోవచ్చు నిజంగా అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చాలా మంది మీరు అన్నట్టుగా కడుపు నొప్పి కొంతమందికి ఉబ్బిపోయినట్టుగా రకరకాల సిమ్టమ్స్ ఉంటాయి అసలు కరెక్ట్ గా ఇది గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రిక్ సంబంధించిన ప్రాబ్లమే అంటే ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి మేడం గా సో ఫస్ట్ వచ్చేది ఏంటంటే తిన్న వెంటనే కొంచమే తినాలని ఎపటైట్ అనేది తక్కువ ఉంటుంది ఎందుకంటే వాళ్ళ పొట్ట అనేది ఉబ్బు ఉబ్బినట్టు ఉంటుంది అనమాట గ్యాస్ నాకు ఎప్పుడు గ్యాస్ ఉన్నట్టుంది ఆకలి తక్కువ ఉంది ఫుల్ గానే ఉంటుంది అది ఒక రీజన్ సెకండ్ థింగ్ రిఫ్లెక్స్ సింటమ్స్ రిఫ్లక్స్ ఏ గ్యాస్ట్రైటిస్ అని కూడా చాలా మంది అనుకొని అనుకుని వస్తారు నా దగ్గరికి రిఫ్లెక్స్ సింటమ్స్ అంటే ఏంటంటే తిన్న వెంటనే మంట రావటం ఇక్కడ త్రోట్ ఏరియా నుంచి చెస్ట్ ఏరియా నుంచి కడుపు వరకు సో ఈ సింటమ్స్ అంటే ఏంటి అంటే జనరలీ మనం ఆహారం ఎప్పుడైతే తీసుకుంటామో ఫుడ్ పైప్లోంచి లోకి వెళ్తుంది ఈ ఫుడ్ పైప్ లోంచి స్టమక్ లోకి వెళ్ళేటప్పుడు ఒక వ్యాల్వ్ ఉంటుంది ఫుడ్ పైప్ ఎండ్ లో అది ఓన్లీ ఆహారం లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రమే ఓపెన్ అవుతుంది తర్వాత క్లోజ్ అయిపోతుంది కానీ కొంతమందికి ఈ లోవర్ ఎండ్ ఈ ఫుడ్ పైప్ కి లోవర్ ఎండ్ ఎప్పుడు ఓపెన్ గా ఉందనుకోండి సో ఏదైతే ఫుడ్ స్టమక్ లో ఉందో యాసిడ్ సెక్రెట్ అయ్యాక అది మళ్ళీ పైకి వెళ్తుంది సో యాసిడ్ తో మిక్స్ అయిన ఫుడ్ పైకి వెళ్తుంది కాబట్టి వాళ్ళకి మంట వచ్చే ఛాన్స్ ఉంటుంది కొంతమంది పులి త్రేను అని అంటారు పుల్లగా ఉండే త్రీ అదంతా వాటిని రిఫ్లెక్స్ సింటమ్స్ అంటారు ఎస్పెషల్లీ ఎపి గ్యాస్ట్రిక్ అంటే ఇక్కడ నొప్పి అనేది ఉంటుంది లేదా మంట అనేది ఉంటుంది తిన్న తర్వాత ఇది చాలా మందికి ఉండే ప్రాబ్లమ్ సో ఇది గ్యాస్ట్రైటిస్ దేని వల్ల రావచ్చు అంటే ఇది లైఫ్ స్టైల్ ప్రాబ్లం మనం ఏం తీసుకుంటున్నామో స్ట్రెస్ అనేది ఎక్కువ ఉంటే లైఫ్ గ్యాస్ట్రైటిస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది ఎగ్జాక్ట్లీ మనం తినే ఆహారాలు ఏదైతే తీసుకోకూడదో అది తీసుకున్నారనుకోని గ్యాస్ట్రైటిస్ వచ్చే ప్రాబ్లం గ్యాస్ట్రైటిస్ వచ్చాక అందులో హెచ్ ఫైలోరై అనే బ్యాక్టీరియా గ్రో అయ్యే ఛాన్స్ ఉంటుంది ఇది చాలా కామన్ గాలిలో ఉంటుంది సో ఇది ఉన్నా కూడా వీళ్ళకి సిమ్టమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది ప్రత్యేకించి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు మీరు చెప్పినట్టుగా కొన్ని రకాల ఫుడ్స్ తీసుకున్నప్పుడు ఆ ఫీలింగ్ ఇంకెక్కువ అవుతుంది స్టమిక్ పైన ఎక్కువగా వస్తుంది అట్లా పర్టికులర్ ఫుడ్స్ ఏమైనా ఉన్నాయా మేడం అవునండి సో ఎస్పెషలీ వాళ్ళు చూసేది ఏంటంటే డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ తిన్నప్పుడు అంటే బజ్జీ కానివ్వండి బోండా కానివ్వండి బిర్యానీ కానివ్వండి కాఫీ టీ పులుపు చాలామంది స్వీట్స్ తిన్నాక సో వీట్ మోస్ట్ కామన్ మిల్క్ ప్రోడక్ట్స్ లేదా వీట్ ప్రోడక్ట్స్ వీట్ ప్రోడక్ట్ ఎందుకంటే వీటన్నిటికీ మనకి డైజెస్ట్ అవ్వడానికి ఆ స్టమక్ లైనింగ్ ఆల్రెడీ గా ఉంది కాబట్టి కొంచెం కష్టంగా ఉండి వాళ్ళకి సింటమ్స్ వస్తాయి సో సింటమ్స్ ఇవి మోస్ట్ కామన్ మిల్క్ ప్రోడక్ట్స్ వీట్ ప్రోడక్ట్స్ పులుపు డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ కాఫీ ఇవి చాలా ట్రిగర్ చేస్తాయి ఓకే మేడం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా ఉండాలి అని అంటే ఇప్పుడు మీరు చెప్పినవేనా లేదంటే కొంతమంది అసలు నాన్ వెజ్ ఫుడ్ తినొద్దు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతుంటాయి ఎందుకంటే వాటిలో మనం స్పైసెస్ ఎక్కువగా యాడ్ చేస్తుంటాము అని చెప్తూ ఉంటుంది ఇదంతా నిజమే అంటారా అంటే నాన్ వెజ్ అవాయిడ్ చేయమని నేను చెప్పను ప్లాంట్ బేస్డ్ టైట్ కి డైజెషన్ అనేది ఈజీగా ఉంటుంది ఓకే ఓకే అండ్ మీట్ అనేది డైజెషన్ అనేది కష్టం అంటే కొంచెం ఎక్కువ ఎందుకంటే అది ప్రోటీన్ కాబట్టి సో ఎనీ డే అది వెజిటేరియన్ డైట్లో కూడా హై ప్రోటీన్ డైట్ గ్యాస్ట్రైటిస్ ఉన్నప్పుడు తీసుకోకూడదు సో గ్యాస్ట్రైటిస్ ఎందుకంటే అది కష్టంగా డైజెస్ట్ అవుతుంది కాబట్టి గ్యాస్ట్రైటిస్ ఉన్నప్పుడు సో నాన్ వెజ్ ఎనీవేస్ మనకి ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి అది మసాలా అవన్నీ ఒక రీజన్ బట్ రియల్ రీజన్ ఏంటంటే అది మన డైజెషన్ ప్రాబ్లమ్ సో అవాయిడ్ చేస్తే గుడ్ బట్ అవాయిడ్ చేయాలని లేదు కొంతమందికి బాగానే పడుతుంది కొంతమందికి పడదు సో ఈజీగానే డైజెస్ట్ చేసుకోగలుగుతోంది వాళ్ళ స్టమక్ అనుకుంటే వాళ్ళు కంటిన్యూ చేయొచ్చు ఓకే దానివల్ల గ్యాస్ట్రైటిస్ పెరగటం అవ్వదు మేడం ఆల్కహాల్ తీసుకునే వారిలో కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా వస్తుందండి ఆల్కహాల్ అంటే ఒక యాసిడ్ సో యాసిడ్ అనేది తీసుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది సో వీళ్ళకి ఏంటంటే డైరెక్ట్ మన ఫుడ్ పైప్ ప్లస్ స్టమక్ లైనింగ్ అండ్ ఇంటెస్టైన్ లైనింగ్ మీద ఆల్కహాల్ వెళ్తున్నట్టు సో దానివల్ల ఖచ్చితంగా గ్యాస్ట్రైటిస్ లేదా ఈస్ అఫేజైటిస్ ఫుడ్ పైప్ ఎఫెక్ట్ చేస్తే ఈసైటిస్ అంటాం ఫస్ట్ పార్ట్ ఆఫ్ దిడి స్టమక్ నియోడనైటిస్ అంటాం ఇవన్నీ వచ్చే ఛాన్స్ ఉంటుంది మేడం ఇందాక మీరు చెప్పారు అంటే పర్టికులర్ కొన్ని ఫుడ్స్ తీసుకున్నప్పుడు కొంతమందికి పడదు పులుపు ఇలా రకరకాలు అని చెప్పి కొంతమందిలో అంటే పప్పు తిన్నా పడదు కొన్ని వెజిటబుల్స్ తిన్నా పడదు అలాంటప్పుడు ఆ ఫుడ్ ని స్కిప్ చేయడమే బెటర్ అంటారా మేడం సో పప్పు మనం అనుకున్నట్టు ప్రోటీన్ సో ఏవైతే ప్రోటీన్ ఉంటాయో వాటిని కొన్ని రోజులు ఇది హీల్ అయ్యేంత వరకు పక్కకు పెడితే హీల్ అయ్యి ఇప్పుడు మనకి దెబ్బ తగిలింది అనుకోండి ఆ దెబ్బ తగిలిన చోటే మనం ఎక్కువ వర్క్ ఇస్తున్నాం ప్రెషర్ పెడుతున్నాం అనుకోండి ఫస్ట్ దాన్ని సిమ్టమ్స్ తీయటం కాకుండా దానికి ఎక్కువ ప్రెషర్ ఇస్తున్నాం సో ఏదైతే ఈజీలీ డైజెస్టబుల్ ఫుడ్స్ ఉంటాయో అవి తింటే హీలింగ్ ప్రాసెస్ కి మనం హెల్ప్ చేసిన వాళ్ళ మొత్తం వల్ల గ్యాస్ట్రైటిస్ పెరగదు సో అది మేడం చాలా మంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది అని తెలిసి కూడా అంటే చాలా వరకు ఇంట్లో చిన్న చిన్న టిప్స్ ఏమన్నా పాటించుకుంటూ అలా డిలే చేస్తూ ఉంటారు డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా అలా డిలే చేయడం వల్ల అంటే ఇది పెరిగే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా ఉంటుందండి ఎందుకంటే ఇది మనం దేనికైనా ఖచ్చితంగా అడ్రస్ చేసి మెడికేషన్స్ అనేవి ఇవి ఎప్పుడో ఎన్నో ఏళ్ళుగా ఉన్న సో ఇది కొత్త ప్రాబ్లం కాదు అందరి అడ్రస్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకొని కంప్లీట్గా నార్మల్ అయిన వాళ్ళు ఉన్నారు సో మనం డీలే చేస్తున్న కొద్దిగా ఏమవుతుంది అంటే గ్యాస్ట్రైటిస్ గ్యాస్ట్రైటిస్ అంటే ఇన్ఫ్లమేషన్ వస్తుంది దాని తర్వాత ఏమవుతుందంటే అది ఇంకా పెరిగి పెరిగి కొంతమందికి అల్సర్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అల్సర్ కి నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే అల్సర్ ట్రీట్ చేయలేదు అందులో బ్యాక్టీరియా గ్రో అయ్యిందనుకోండి చాలా తక్కువ మంది పర్సంటేజ్ వాళ్ళకి క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది లేదా స్టమక్ లైనింగ్ కొంచెం చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది సో ఎప్పుడైనా గ్యాస్ట్రైటిస్ ఉంది సిమ్టమ్స్ ఉన్నాయి అంటే వీఆర్ ఆల్వేస్ దర్ మా దగ్గరకు వచ్చి ఒక కన్సల్టేషన్ తీసుకుంటే సరిపోతుంది ఓకే దీంట్లో కూడా అంటే మీరు అన్నారు అల్సర్ తర్వాత క్యాన్సర్ స్టేజెస్ ఉంటాయా మేడం ఇట్లా ఎంతకాలం మనము అంటే డిలే చేస్తే అల్సర్గా మారే అవకాశం ఉంది సో ఎప్పుడైనా ఇప్పుడు మీరు ఆల్కహాల్ వల్ల అని అంటున్నారు అనుకోండి ఆల్కహాల్కి ఏంటంటే డైరెక్ట్గానే చాలా మందికి లైనింగ్ అనేది బ్రేక్ లాగా వస్తుంది ఈసఫేజెస్ ఫుడ్ పైప్ లైనింగ్ ఆ ఫుడ్ పైప్ లైనింగ్ లో బ్రేక్ వచ్చిందనుకోండి దాన్ని మ్యాలరీ వేస్ట్ టేర్ అంటాము టేర్ లోంచి వాళ్ళకి బ్లడ్ వామిటింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది లేదా ఆ లైనింగ్ ఇన్ఫ్లమేషన్ వచ్చి ఈస ఫేజెస్ వల్ల దానివల్ల నొప్పి తినలేకపోవటము ఇవన్నీ వస్తాయన్నమాట సో ఒక్క కంటిన్యూస్గా ఆల్కహాల్ తీసుకుంటున్నారు మోర్ దెన్ టెన్ ఇయర్స్ అని అనుకోండి ఖచ్చితంగా వాళ్ళకి లివర్ ప్రాబ్లమ్స్ ఏ వస్తాయి సో ఈ ఇన్ఫ్లమేషన్ ఇన్ ద ఫుడ్ పైప్ అండ్ స్టమక్ అనేది విత్ ఇన్ ఫ్యూ ఇయర్స్ టూ టు త్రీ ఇయర్స్ ఈజీగా వచ్చేస్తాయి వాళ్ళు ఎంత అమౌంట్ ఆఫ్ ఆల్కహాల్ తీసుకుంటున్నారు ఎంత డ్యూరేషన్ ఎంత ఫ్రీక్వెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ ఓకే మేడం చాలామంది ఇప్పుడు డైట్ చేసే వాళ్ళు కానీ కొంతమంది హెల్త్ కాన్షియస్ ఎక్కువ వాళ్ళు రా వెజిటేబుల్స్ బాయిల్డ్ వెజిటేబుల్స్ ఇలా తీసుకుంటూ ఉంటారు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ రకంగా తీసుకోవచ్చు తీసుకొచ్చండి నేను జనరల్ గా చెప్పేది ఏంటంటే ఒక ఫుడ్ జర్నల్ ఫాలో అవ్వమని చెప్తాను ఫుడ్ జర్నల్ అంటే ఏంటంటే మీరు ఏమన్నా తింటున్నారు అనుకోండి సిమ్టమ్స్ వచ్చాయి అంటే అది అవాయిడ్ చేయండి మీరు ఏమన్నా తింటున్నారు సిమ్టమ్స్ రాలేదు అది కంటిన్యూ చేయండి అంటే మీ బాడీయే మీకు ఒక ఆన్సర్స్ ఇస్తూ ఉంటుంది ఇది నాకు పడదు ఇది కొంచెం తినడానికి టైం ఇవ్వండి నేను మొత్తం హీల్ అయ్యాక మీరు తినొచ్చు అని సో ఫుడ్ జర్నల్ అనేది ఒక వీక్ టెన్ డేస్ ఖచ్చితంగా ఫాలో అయ్యామనుకోండి మనకి ఆటోమేటిక్ గా అర్థం అయిపోతుంది ఏది మనకి పడట్లేదు అని అదొక త్రీ మంత్స్ గ్యాప్ ఇచ్చుకొని అతి మొత్తం గ్యాస్ట్రైటిస్ హీల్ అయ్యాక మళ్ళీ రీస్టార్ట్ చేస్తే మోస్ట్లీ లైఫ్ లాంగ్ తినచ్చు వాళ్ళది ఓకే మేడం నిజంగా మన డైట్ కరెక్ట్ గా లేకపోతే కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చే అవకాశం రకంగా ఉండాలి మేడం మన ఫుడ్ డైట్ అనేది అంటే నేను ఫస్ట్ ఏవి తినకూడదు నేను ఓపెన్ గా చెప్తాను రిఫైన్ షుగర్స్ షుగర్స్ మరీ రిఫైన్డ్ షుగర్స్ కోల్డ్ బెవరేజెస్ కోల్డ్ డ్రింక్స్ వాటిలలో అండ్ సాచురేటెడ్ ఫ్యాట్స్ రెడ్ మీట్స్ కానివ్వండి డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ కానివ్వండి వాటి రీయూస్డ్ ఆయిల్లో చేసినవి ఏ ఫుడ్స్ అయినా ఇవన్నీ గ్యాస్ట్రైటిస్కి మంచిది కాదు సో వీటిల్లో ఏంటంటే ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటాం కదా ప్రాసెస్ ఫుడ్స్ ఇవన్నీ దే ఆర్ నాట్ గుడ్ అనమాట ఇవే అవాయిడ్ చేసి ట్రై ఎంత మటుకు కుదిరితే అంత హోమ్ ఫుడ్ బ్యాలెన్స్ డైట్ అప్పుడప్పుడు కావాలంటే బయట నుంచి తినొచ్చు కానీ అది ఎంత తింటున్నారు ఎంత ఫ్రీక్వెంట్ గా తింటున్నారు అనేది చూసుకోవటం చాలా ఇంపార్టెంట్ పచ్చళ్ళు చాలా మంది ఎక్కువగా తింటుంటారు మేడం అది తినడం కరెక్టే పిక్కిల్ ఫుడ్స్ కి వాటి బెనిఫిట్స్ ఉన్నాయి వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి పిక్కిల్ ఫుడ్స్ ఏంటి అంటే ఫర్మెంటెడ్ ఫుడ్స్ కొన్ని ఫర్మెంటెడ్ ఫుడ్స్ అంటే వాటిలో ప్రోబయోటిక్స్ ఉంటాయి మంచి బ్యాక్టీరియా ఉంటుంది సో కరెక్ట్ అమౌంట్ లో మరీ ఫ్రీక్వెంట్ గా తీసుకోకుండా అప్పుడప్పుడు తీసుకుంటే మంచిది ఎందుకంటే అవి హెల్ప్స్ ఇన్ డైజెషన్ గ్రీన్ చిల్లీ కూడా ఇట్ హాస్ అ స్పెషల్ ఎఫెక్ట్ దట్ అది ఎఫెక్ట్ ఏంటి ఎఫెక్టివ్ గా డైజెషన్ హెల్ప్ చేస్తుంది అని కానీ అదే పిక్కిల్ మనం రోజు తీసుకున్నాం దాంట్లో ఉన్న ఎక్స్ట్రీమ్ సాల్ట్ కంటెంట్ కానివ్వండి దాంట్లో ఉన్న కారం కానివ్వండి స్టమక్ లైనింగ్ అంత మంచిది కాదు సో దాని వల్ల కండిషన్ వర్సన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది సో అప్పుడప్పుడు తీసుకుంటే ఓకే కానీ అని డైలీ బేసిస్ తీసుకోకూడదు సైకలాజికల్ గా మన ఎమోషన్స్ వల్ల కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ వచ్చే అవకాశం ఉందంటారా అవునండి మన గట్ హెల్త్ ఇస్ డైరెక్ట్లీ రిలేటెడ్ టు బ్రెయిన్ అంటే బ్రెయిన్ హెల్త్ ఎమోషన్స్ స్ట్రెస్ వల్ల కూడా గట్ అనేది ఇంపాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది సో దీన్ని మనం గట్ బ్రెయిన్ యాక్సెస్ అంటాం అనమాట సో దీనివల్ల దీని మీనింగ్ ఏంటి అంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్టు గుడ్ బ్యాక్టీరియా బ్యాడ్ బ్యాక్టీరియా సో ఈ కండిషన్స్ లో ఏమవుతుందంటే బ్యాడ్ బ్యాక్టీరియా అనేది పెరిగిపోయి గుడ్ బ్యాక్టీరియా అనేది తగ్గుతుంది సో దీన్ని బ్యాక్టీ గట్ మైక్రోబయా డిస్బయోసిస్ అని అంటాము డిస్బయోసిస్ అంటే ఇంబ్యాలెన్స్ సో దీని వల్ల మనం ఇందాక చెప్పుకున్న యూస్ఫుల్ ఎఫెక్ట్స్ గుడ్ బ్యాక్టీరియా వల్ల డైజెషన్ కానివ్వండి యూస్ఫుల్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ జరగక గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి సో ఇట్ ఈస్ ఇంపార్టెంట్ తినే తినే వాళ్ళకి అంటే అదర్ దెన్ ఈటింగ్ హెల్దీ ఫిజికల్ హెల్తే కాకుండా మెంటల్ హెల్త్ కూడా ఇంపార్టెంట్ ఫర్ డైజెషన్ అనేది తెలుసుకోవాలి ఓకే ఇది నిజంగా చాలా ఇంపార్టెంట్ పాయింట్ మేడం ఖచ్చితంగా చాలా మంది డైట్ మెయింటైన్ చేసినా ఏం చేసినా నిజంగా చాలా ఎక్కువగా ఆలోచించడము స్ట్రెస్ రిలేటెడ్ వల్ల కూడా ఖచ్చితంగా ఎమోషనల్ వేరియేషన్స్ వల్ల గట్ హెల్త్ అనేది ఎఫెక్ట్ అవుతుంది సో మీరు ఓన్లీ ఫిజికల్ హెల్త్ కాకుండా మెంటల్ హెల్త్ కూడా కలిసి మీరు చేస్తేనే మీ డిజైర్డ్ రిజల్ట్స్ అది వెయిట్ కానివ్వండి హెల్త్ కానివ్వండి ఉంటుంది ఓకే మేడం చాలా మంది ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేయకుండానే వెంటనే అంటే సరిగా బ్రష్ చేయరు వెంటనే టీలు కాఫీలు అలాగే తాగేస్తుంటారు ఇలాంటి వాళ్ళకు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ వచ్చే అవకాశం ఉందంటారా యాక్చువల్లీ ఉందండి సో బేసిక్లీ మనం బ్రష్ ఎందుకు చేసుకుంటామంటే మనకున్న జర్మ్స్ టీత్ లో ఉన్న జర్మ్స్ కానివ్వండి మైక్రోబయాటా కానివ్వండి పోవడానికి అవును సో అది మనము బ్రష్ చేసుకోకుండా తిన్నారనుకోండి ఆ మైక్రోబయోటా స్టమక్ లోకి మన డైజెషన్ సిస్టం లోకి వెళ్తుంది సో దాని వల్ల గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వస్తాయి సో ఇట్ ఈస్ అ వెరీ వెల్ నోన్ ఫ్యాక్ట్ అందుకే ఇప్పుడు వెరీ మోడర్న్ వరల్డ్ లో బెట్ కాఫీ బెట్టి అనేది చాలా కామన్ కానీ ఇట్ ఈస్ నాట్ ఓకే ఓకే చూడండి అయితే అందరూ బెడ్ కాఫీలు బెడ్ లేవగానే బ్రష్ చేయకుండా తినటాలు తాగటాలు చేసే వాళ్ళంతా జాగ్రత్త వెరీ అయితే నిజంగానే మనం తెలియక కొన్ని కొన్ని ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేయడం వల్లే చాలా మంది అసలు నేను ఏం చేస్తున్నా అంత కరెక్ట్ గా ఫాలో అవుతున్నా కదా అని అనుకుంటారు బట్ ఈ స్లైట్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో అవి ఒక్కటి మనం అవాయిడ్ చేస్తే ఐ థింక్ ఇట్ విల్ బి గుడ్ థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ వెరీ మచ్ చాలా మంచి ఇన్ఫర్మేషన్